త్వరలో బిగ్ బాస్ Season 9 మొదలు కాబోతుంది. 8 సక్సెస్ఫుల్ సీజన్లతో ఆడియన్స్ ని అలరించిన బిగ్ బాస్ తెలుగు అతి త్వరలోనే సీజన్ 9కి రెడీ అవుతుంది. ఇప్పటికే బిగ్ బాస్ టీం ఈ సీజన్ కోసం Contestants ఎంపిక మొదలు పెట్టారని తెలుస్తుంది. Season 9 సంథింగ్ స్పెషల్గా ఉండేలా మొత్తం సెలబ్రిటీలను తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారట బిగ్ బాస్ టీం. ఈసారి మొత్తం టాప్ సెలబ్రిటీస్ తోనే షో నడిపించే ప్లాన్ చేస్తున్నారట. అయితే Bigg Boss Season 9 host విషయంలో కొన్ని వార్తలు స్ప్రెడ్ అయ్యాయి. ఈసారి హోస్ట్గా Nagarjuna చేయరని, ఆయన ప్లేస్లో కొత్త హోస్ట్ వస్తారని చెప్పుకొచ్చారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 3 నుంచి Nagarjuna హోస్ట్గా చేస్తున్నారు. సీజన్ 3 నుంచి సీజన్ 8 మొత్తం 5 సీజన్లు ఒక నాన్ స్టాప్ అదే 24/7 సీజన్ Nagarjuna హోస్ట్గా చేశారు. హోస్ట్గా ఆయన తన మార్క్ చూపిస్తున్నారు. అఫ్కోర్స్ నచ్చిన వాళ్లు Nagarjuna ని పొగడటం, నచ్చని వాళ్లు నెగిటివ్గా మాట్లాడట కామనే. సీజన్ 8లో కంటెస్టెంట్ అయిన సోనియా ఆకుల Nagarjuna హోస్ట్గా చేస్తే తాను మరోసారి బిగ్ బాస్ వంక చూడనని అన్నది. రానా లాంటి యంగ్ హీరోలు కావాలని అన్నది. అయితే సోనియా అభిప్రాయం అలా ఉంటే కొందరు ఎక్స్ Contestants అయితే మాకు హోస్ట్గా Nagarjuna నే పర్ఫెక్ట్ అనిపిస్తుందని వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే సీజన్ 9లో హోస్ట్గా Nagarjuna చేస్తారని కొందరు, కాదు Vijay Deverakonda హోస్ట్ చేస్తాడని మరికొందరు అంటున్నారు. అయితే ఈ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ప్రతి సీజన్ మొదలయ్యే టైంలో హోస్ట్ మారుతున్నాడంటూ చెప్పడం, తీరా చూస్తే Nagarjuna కొనసాగడం కామన్ అయింది. సో ఈ సీజన్ కూడా హోస్ట్ విషయంలో వస్తున్న వార్తలన్నీ ఉత్తుత్తి మాటలేనా లేదా నిజంగానే హోస్ట్ని మార్చే ఆలోచన ఉందా అన్నది త్వరలో తెలుస్తుంది. Nagarjuna కూడా షో మీద అంతగా ఆసక్తిగా లేడన్న టాక్ వినిపిస్తుంది. అయితే Vijay Deverakonda సినిమాలు కాదని బిగ్ బాస్ చేస్తాడని చెప్పలేం. రానా అయితే ఓకే, కానీ హౌస్లో ఉన్న Contestants ని అతను హ్యాండిల్ చేయగలడా అన్న డౌట్ అయితే ఉంది. మరి బిగ్ బాస్ టీం ఏం చేస్తుందో చూడాలి.